Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీలోని 18వ వార్డు సుందరయ్య కాలనీ, త్యాగరాజ కాలనీలలో బద్వేల్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి పర్యటించారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వం అందించిన పథకాల్ని వివరించుకుంటూ, ప్రభుత్వం అందించబోయే పథకాల గురించి చెప్తూ ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ప్రజల ప్రతి సమస్యని పరిష్కరిస్తానని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వ పథకాల్ని వివరించి, ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. చంద్రబాబు నాయుడు ఆర్థిక ఇబ్బందులు ఉన్న అభివృద్ధి, సంక్షేమం దిశగా సుపరిపాలన అందిస్తున్నారన్నారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్ని అభివృద్ధి చేయడానికి చంద్రబాబు అహర్నిశలు కృషి చేస్తున్నారన్నారు. రాష్ట్ర అభివృద్ధికి కృషి చేసే చంద్రబాబుకు ప్రజలందరూ సహకరించాలని కోరారు.
ఏం లేవమ్మా?
ఏం లేవు సార్, మాకు ఏది రాదు.
ఎవరు పెడతారు? మిలిటరీ అప్పుడు మీకు భూమి ఇచ్చిందా?
ఏం లేదు సార్.
మిలిటరీ భూమి లేదా అప్పుడు? ఎందుకు అప్లై చేయలేదు?
27 ఏళ్ళు అయింది సార్.
చనిపోయి.
పిల్లలు.
ఏం చేస్తారు?
పెళ్ళిళ్ళు అయిపోయింది. అబ్బాయి బీటెక్ అయిపోయింది.
జాబ్ చేస్తాడు.
చైతన్య స్కూల్లో ప్రైవేట్ స్కూల్.
మరి వాళ్ళకి రాలేదా వందన తల్లి పిల్లలు?
వాళ్ళకి ఎవరికి రాలేదు.
వాళ్ళకి రేషన్ కార్డు సపరేట్ లేదా? ఈ మధ్య.